Hello guys, welcome to our YouTube channel. Ye mantram vesade 7 parts video చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. ఏ మంత్రం వేశాడే part-8. రిషి అసలు వాళ్ళని గమనించనే లేదు. అభి తనలో తానే తిట్టుకుంటూ ఉన్నాడు, తను చేసిన పని తలుచుకుంటూ. తర్వాత సావిత్రమ్మ, నీరజ వాళ్ళు అన్నీ చేస్తూ ఉంటే దగ్గర ఉండి అన్నీ చెప్తూ ఉంది సావిత్రమ్మ. రిషితకి అవన్నీ ఫస్ట్ టైం చూడటం కాబట్టి చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంది వాళ్ళని. తర్వాత సావిత్రమ్మ రిషి వైపు చూస్తూ, ఏం చేస్తూ ఉంటావు నువ్వు అని అడిగింది మాట కలుపుతూ. నేనా? ఖాళీగా అయితే ఉండను, ఎప్పుడూ ఏదో ఒకటి చేస్తూనే ఉంటా. బోర్ కొడితే డ్యాన్స్ చేస్తా, లేదంటే చాక్లెట్స్ తింటా అని చెప్తూ పోతుంటుంది రిషి. సావిత్రమ్మ ముందు కోపంగా చూసి తర్వాత నవ్వుతూ, నేను అడుగుతుంది అది కాదు, ఉద్యోగం లాంటిది ఏదైనా చేస్తావా లేదా చదువుకుంటున్నావా అని అడుగుతుంది. హో అదా, మరి స్ట్రైట్గా అడగొచ్చు కదా. నేను ఇక్కడే సో అండ్ సో షాపింగ్ మాల్లో సేల్స్ గర్ల్గా వర్క్ చేస్తూ ఉంటాను అంది రిషి. మీ అమ్మా నాన్న ఏం చేస్తూ ఉంటారు అని నీరజ అడగగానే, ఏమో అంది పెదవి విరుస్తూ రిషి. ఏమోనా అని ముగ్గురు ఆశ్చర్యంగా నోరు తెరిచి రిషినే చూశారు. ఏమో అంటే మీ అమ్మా నాన్న ఏం చేస్తారో నీకు తెలీదా అని ఆశ్చర్యంగా నీరజ అడగగానే తను ఏం సమాధానం చెప్తుందా అని చూస్తూ ఉన్నారు సావిత్రమ్మ, దీక్ష కూడా. అమ్మా నాన్న అంటే వాళ్ళు ఇప్పుడు ఎక్కడ, మేబీ విజయవాడలో ఉన్నారు అనుకుంటా, నాకు తెలియదు వాళ్ళ గురించి. ఇది నేను తినొచ్చా అంది ఒక స్వీట్ చేతిలోకి తీసుకుంటూ. ఆ మాట విన్నాక మరింత ఆశ్చర్యపోయి చూస్తూ ఉన్నారు ముగ్గురు. రిషి మాటలు, తన ప్రవర్తన అన్నీ కొత్తగానే కనిపిస్తున్నాయి వాళ్ళకి. తినొచ్చా అని మళ్ళీ ఒకసారి అడిగింది రిషి. ఇప్పుడే తినకూడదు, ముందు అమ్మవారికి నైవేద్యం పెట్టాలి, ఆ తర్వాత తినొచ్చు అంది దీక్ష ఆశ్చర్యంగానే. హో అవునా అని డిసప్పాయింటింగ్గా స్వీట్ తిరిగి ప్లేట్లో పెట్టేసింది. ఇక్కడ అభి ఏమో, ఛీ, నేనెందుకు ఆ అమ్మాయిని అలా చూశాను, ఆ అమ్మాయి గురించి తెలిసి కూడా నేను అసలు ఇలా చూస్తున్నా ఏంటి, నేను ఇక్కడ ఉండడానికి కారణం కూడా తనే కదా అని తన మైండ్ని తానే డైవర్ట్ చేసుకుంటూ ఉన్నాడు. అసలు ఏంటి అమ్మాయి మాట్లాడుతుంటే ఒక కొత్త విషయం బయటకు వస్తూనే ఉంది. ఓసారేమో బాగానే అనిపిస్తుంది, మరోసారేమో వింతగా అనిపిస్తోంది అని ఆలోచించసాగింది దీక్ష. గ్రాండ్మా, నేను మీ గెస్ట్ని, అదే అతిథిని కదా, కాబట్టి నేను ఒకటి అడుగుతాను, నువ్వు చేస్తావు కదా అంది రిషి సావిత్రమ్మ వైపు చూస్తూ. ఏంటది అన్నట్టు చూస్తూ ఉంది సావిత్రమ్మ.
అలా కాదు, ఖచ్చితంగా చేస్తాను అని నాకు ప్రామిస్ చేస్తే అప్పుడు చెప్తాను అంది నవ్వుతూ. అతిథికి మర్యాదలో లోటు రానిచ్చే అలవాటు నాకు లేదు. నువ్వు ఏది అడిగినా చేసి పెట్టే బాధ్యత నాది. నా వల్ల అయ్యేది అయితే తప్పకుండా చేస్తాను అంది సావిత్రమ్మ మాటిస్తూ. మీ వల్ల అయ్యేదే అండి. ఈరోజేమో దేవీ నవరాత్రుల పండగ కదా, మరేమో అందుకు నా కోసం మీరు మీ మన్వడికి విధించిన శిక్షని వెనక్కి తీసుకోవాలి అంతే. ఈ ఒక్క రోజుకి నా కోసం. నా వల్ల ఒకరు సఫర్ అవ్వడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. నాకు తెలీదు కదా మీ ఇంట్లో ఎలా ఉంటారు, మీ పద్ధతులు ఇలాంటివన్నీ నాకు అస్సలు తెలియవు. ఇదే మొదటిసారి చూడటం. ఇలాంటివన్నీ అసలు ఎప్పుడూ వినలేదు కూడా నేను. ఫస్ట్ టైం ఇలాంటివన్నీ చూస్తున్నా. అన్నీ కొత్తగా వింతగా కూడా ఉన్నాయి. అవి ఎలాంటివి అయినా సరే నాకు ముందే తెలియదు కదా. తెలిసి ఉంటే ఎలా ఉండేదాన్నో ఆ విషయం పక్కన పెడితే నా కారణంగా అతనికి శిక్ష విధించడం అసలు కరెక్ట్ కాదు కదా. మీరే చెప్పండి. తెలిసి చేస్తే తప్పు, తెలియక చేస్తే పొరపాటు కదా. శిక్షలు విధించాల్సింది తప్పులకి కానీ పొరపాటుకి కాదు కదా అండి. నేను తెలియక చేశాను కాబట్టి అది పొరపాటు అవుతుంది కానీ తప్పెలా అవుతుంది మీరే చెప్పండి. నాకు ఇవన్నీ తెలియదు అని వాళ్లకు తెలియదు కాబట్టి వాళ్ళది కూడా పొరపాటే అవుతుంది. పొరపాటుని సరిదిద్దాలి కానీ ఇలా శిక్షించడం కరెక్ట్ కాదు కదా అండి అంది రిషి సావిత్రమ్మ వైపు చూస్తూ. రిషి మాటలు విన్నాక సావిత్రమ్మ కాసేపు మౌనంగా ఉంది. తన మాటల్లో కూడా న్యాయం ఉందనిపించి ఇక వెంటనే దీక్ష వైపు చూస్తూ, వెళ్ళి అన్నయ్యని లోపలికి తీసుకురా అంది నవ్వుతూ. దీక్ష నోరు తెరిచి చూస్తూ, వామ్మో, చూస్తే ఏం తెలియనట్టే ఉంది, ఈ అమ్మాయికి కూడా బాగానే మాటలు తెలుసు అనుకుంటూ ఎగిరి గంతులు వేస్తూ వెళ్ళి, రే అన్నయ్య, నానమ్మ నిన్ను లోపలికి రమ్మనిందిరా, శిక్ష వెనక్కి తీసేసుకుంది. ఇన్నేళ్లలో నానమ్మ ఒక్కసారి కూడా ఇలా వెనక్కి తీసుకోలేదు. అలాంటిది ఈరోజు రిషిత ఏం మంత్రం వేసిందో ఏమో, తను ఇలా చెప్పగానే నానమ్మ ఇట్టే ఒప్పేసుకుందిరా అని సంబరంగా అభిని లోపలికి తీసుకొని వచ్చింది. అభికి మాత్రం ఇంకా కోపంగానే ఉంది రిషి మీద. ఇంట్లోకి వచ్చాక అసలు తన మొహం చూడకూడదు అనుకొని వెళ్ళి తన పని ఏదో తాను చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడే ఇంటికి వచ్చింది ఒక అమ్మాయి. లంగావోణి వేసుకొని చూడ్డానికి చాలా పద్ధతిగా ఉంది. వచ్చి రాగానే అమ్మమ్మ అంటూ పరిగెత్తుకొని వచ్చి సావిత్రమ్మ కాళ్ళ మీద పడింది. సావిత్రమ్మ తన తల మీద చెయ్యి వేసి దీవించి పైకి లేపింది ఆ అమ్మాయిని. వదినా అంటూ దీక్ష వెళ్ళి హగ్ చేసుకుంది ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి కూడా హగ్ చేసుకొని మళ్ళీ వదిలి అత్తయ్య అంటూ నీరజ గారి కాళ్ళ మీద పడింది. నీరజ కూడా ఆమెను దీవించి నవ్వుతూ తనని పైకి లేపింది. ఆమె పిలుపులని బట్టి ఆ అమ్మాయి ఎవరో అర్థమయ్యింది రిషికి. కానీ ఎందుకో ఆ అమ్మాయి అస్సలు నచ్చలేదు తనకి. అది తను పాటించలేని ఆచారాలు ఆమె పాటించడం వలన లేక అభికి మరదలు అవ్వడం వలన అని నాకైతే తెలీదు. ఇక అక్కడ ఉండకుండా బయటికి వచ్చేసి చుట్టూ చూస్తూ ఉంది. బ్రెయిన్ హీట్ ఎక్కి సిగరెట్ తాగాలి అనిపించి చుట్టూ చూస్తూ ఉంది. కానీ తన దగ్గర అది లేకపోవడంతో ఇప్పుడు ఎలారా బాబు, నాలుక లాగేస్తుందే అని చుట్టూ చూస్తూ ఉంది. ఇంతలో ఎదురుగా షాప్ కనిపించగానే అందులోకి వెళ్ళి ఆ ఓనర్ని మాటల్లో పెట్టి మెల్లిగా సిగరెట్ ప్యాకెట్ కొట్టేసి తీసుకొని వచ్చింది. తన దగ్గర డబ్బులు కూడా లేవు కనుక. ఎవరూ చూడకుండా ఒక గోడ చాటున వెళ్ళి సిగరెట్ వెలిగిద్దాం అనుకునేసరికి తన దగ్గర లైటర్ లేదు. ఇప్పుడెలా అని చుట్టూ చూస్తూ ఉంది. అప్పుడే రెండు చేతులు వచ్చి బలంగా తనని గోడకు నెట్టేశాయి. అప్పుడు సరిగ్గా చూసేసరికి అభి ఉన్నాడు తన ఎదురుగా. అది కూడా చాలా దగ్గరగా, తనకి కేవలం ఇంచు గ్యాప్లో. అభి రిషి చేతులని గట్టిగా ప్రెస్ చేస్తూ ఉన్నాడు. రిషి అభి కళ్ళల్లోకి అలా మైమరిచి చూస్తూ ఉండిపోయింది.
Thank you for watching guys. Story కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే స్టోరీని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోకండి.